సూర్యుని చూడు బగబగమండే సూర్యుని చూడు గౌరవ వేతనం మాకొద్దు గౌరవ వేతనం మాకొద్దు గౌరవ వేతనం మాకొద్దు అంగవాడీల ఐక్యత అంగనవాడీల ఐక్యత అంగనవాడీల ఐక్యత అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగస్తులుగా అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగస్తులుగా జిందాబాద్ గౌరవ వేతనం మాకోద్దు గౌరవ వేతనం మాకోద్దు గౌరవ వేతనం మాకోద్దు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా कवन न चिरिंचोड अमन बाड़ी सत्ता छोडो कवन ഒരു ഗുതുപോടുണ്ട് മാച്ചിമോൻ ഇതാലു പെൻചാലി തകുന്നു മാവയ്യ ഇచ్చిన మాట നിലവെട്ട് കൊള്ളൂ മാവയ്യ ഇచ్చిన మాట നിലവെട്ട് കൊള്ളൂ മാവയ്യ ഞാൻ അളീദിക്ക ഇచ్చిన మాట